బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ దోశలకు బదులుగా ఇలా ప్రోటీన్ స్మూతీని ప్రిపేర్ చేసుకోండి. స్మూతీ తాగారంటే మళ్ళీ మీకు మధ్యాహ్నం వరకు ఆకలి వేయదు, చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. సో దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఒక 100 ml వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. ఫ్యాట్ మిల్క్ అయినా పర్వాలేదు, లేదంటే లో ఫ్యాట్ మిల్క్ అయినా సరే పర్వాలేదు. నెక్స్ట్ ఇందులోకి మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. ఒక ఫ్రూట్ మాత్రమే, యాపిల్ అంటే యాపిల్, లేదంటే నేనైతే ఈరోజు పియర్స్ తీసుకున్నాను, అలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక డేటు లోపల ఉన్న గింజను తీసేసేయండి. 3 బాదం పప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేయించి పొట్టు తీసినవి అనమాట, 1 టీ స్పూన్ వరకు గుమ్మడి గింజలు, 1 టేబుల్ స్పూన్ వరకు ఓట్స్ వేసుకుని మంచిగా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు చక్కగా గ్లాస్లో పోసుకుని సర్వ్ చేసుకోవడమే. జస్ట్ ఒక గ్లాస్ తాగారంటే మళ్ళీ మధ్యాహ్నం వరకు ఆకలి అనిపించదు, స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇందులో మీకు కొంచెం స్వీట్ కావాలి అనుకుంటే తేనె 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తాగినా కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ Karanya's Kitchen subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.